వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి సహకారంతో నాయిని విశాల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది నుండి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో నిర్వహించనున్న క్రికెట్ టోర్నమెంట్కు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతున్నదని నిర్వాహకులు తెలిపారు. మైదానంలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ, యువత చెడు అలవాట్ల బారిన పడి జీవితాలను నాశనం చేసుకోకుండా క్రీడల పట్ల వారికి ఆసక్తిని పెంపొందించేందుకు ఇలాంటి క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతున్నదని కౌటిల్ రెడ్డి తెలిపారు.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ లో రేపటి నుంచి ప్రారంభమయ్యే క్రికెట్ టోర్నమెంట్ నాయిని విశాల్ మెమోరియల్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న వందకి పైగా టీంలు రేపు పొద్దున ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నాయి. పద్దెనిమిది పది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో నూట ఐదు టీంలు పైగా పాల్గొనబోతున్నాయి. మరీ ముఖ్యంగా యువతకి ఆ క్రీడ క్రీడల్ని దగ్గర చేసే విధానంలో భాగంగా నాయిని విశాల్ మెమోరియల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి టీంలన్నీ ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నాయి. రేపు పొద్దున పదింటికి ఈ ప్రోగ్రాం ఆరంభం కాబోతుంది. ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారు హాజరవబోతున్నారు. ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా యువతకి ఒకటే సందేశాన్ని అందించడానికి మేమంతా టీం నాయని కృషి చేస్తున్నాము. డ్రగ్స్ అనేవి ఈరోజు ఈ సమాజంలో బాగా పెరిగిపోతున్న విషయం. దానివల్ల యువకులు కానీ, విద్యార్థులు కానీ, క్రీడాకారులు కానీ వాటికి అలవాటై బానిసై వాళ్ళ కెరీర్ కానీ ఆరోగ్యాలు కానీ ఖరాబ్ చేసుకొని ఆ తప్పుదోవ పడుతున్నవి ఎన్నో సంఘటనలు మనం చూస్తున్నాం. అవి తప్పు. క్రీడల వైపు మీ మీ ఆసక్తిని కానీ ఆలోచనలు కానీ మళ్ళిస్తే దానిలో అద్భుతాలు చేసే అంత టాలెంట్ మన దగ్గర ఉంది. వాటిని ప్రోత్సహించడానికే ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి టీం నాయని తరపున ఈ కార్యక్రమాన్ని రేపు ప్రారంభించి జూన్ రెండవ తారీఖున ముగించే ఏర్పాట్లలో ఉన్నాం.